అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel. ఈ వీడియోలో అయితే మనం RRB ALP అండి, ఏఎల్పి గురించి సెలక్షన్ ప్రొసీజర్ అని డిస్కస్ చేద్దాం. అసలు మనకి సిబిటి వన్ ఉంది, సిబిటి టూ ఉంది, అందులో పార్ట్ ఏ పార్ట్ బి ఉన్నాయి, సిబిఏటి త్రీ అంటే సైకోమెట్రిక్ కూడా ఉంది. అసలు మనము సిబిటి వన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలా, అసలు సిబిటి టూ మీద చేయాలా, కంపేర్ సైకో మీద చేయాలా? మనకి మంచి మార్క్స్ మెరిట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ అవ్వాలంటే ఏ స్టేజ్లో మంచి మెరిట్ వస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తామనేది అయితే చూద్దామండి. ఇంకా సిబిటి టూ మరియు కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అంటే సైకోమెట్రీ, సిబిటి టూ సైకో రెండు కలిపి Normalisation ఎలా చేస్తారు? Normalisation చేసిన తర్వాత మనకి మంచి స్కోర్ రావాలంటే ఏ స్టేజ్ ఆఫ్ సిబిటీలో ఎక్కువ మార్క్స్ వస్తే మనం మెరిట్ లిస్ట్లో ఉంటాము. ఇదంతా ఎందుకు చెప్తానంటే అండి, నేను రెండు వేల పద్దెనిమిది ఏఎల్పి నోటిఫికేషన్లో సిబిఏటి సైకోమెట్రీ వరకు కూడా వెళ్ళి మెరిట్ లిస్ట్ అయితే లేనండి. అందుకని నేను చేసిన తప్పులు మీరు చేయకూడదని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే సిబిటి త్రీ నెగిటివ్ ఉందా లేదా అని డిస్కస్ చేద్దాం. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆప్టిట్యూడ్ టెస్ట్ స్కోర్ కార్డ్ అండి. అంటే సైకోమెట్రీ అంటారు కదా, అంటే ఫైనల్ అండి. అయితే సిబిఏటి త్రీ చూడండి, ఈ స్కోర్ కార్డ్ అయితే ఎవరిదో కాదండి, నాదేనండి. సైకోలో కూడా క్వాలిఫై అయ్యి కూడా నా నేమ్ అయితే మెరిట్ లిస్ట్లో లేకుండా పోయింది జీరో పాయింట్ టూ మార్క్స్లో. కాబట్టి ఎక్కడ క్లియర్గా చదువుకోవాలి, ఏ పార్ట్ ఆఫ్ స్టేజ్ సిబిటీలో ఎక్కువ మార్క్స్ వస్తే మనం మెరిట్లో ఉంటామనేది అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుస్తుందండి. జాగ్రత్తగా ప్లాన్ చేసి చదువుకోవచ్చు. ఎండ దాకా అయితే ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదైతే మనకి రీసెంట్గా వచ్చినటువంటి అసిస్టెంట్ లోకో పైలట్ యొక్క నోటిఫికేషన్ అండి. చూడండి, రిక్రూట్మెంట్ ప్రాసెస్. ఫస్ట్ అయితే మనకి మూడు సిబిటీలు ఉంటాయండి. C B T one, C B T two, C B T three. C B T one అనేది క్వాలిఫైయింగ్ మార్క్స్ అండి. అంటే సిబిటి టూకి ఎంతమందిని క్వాలిఫై చేయాలనేది సిబిటీలో మెరిట్ వచ్చే వాళ్ళది తీసుకుంటారండి. సిబిటి టూకి ఎంతమంది కావాలంటే మనం టోటల్ ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులకి వన్ is to fifteen, అంటే ఒక జాబుకి పదిహేను మందిని అయితే పిలుస్తారండి. ఈ సిబిటి టూలో కూడా పార్ట్ ఏ పార్ట్ బి అనేవి రెండు ఉంటాయి. దాని గురించి తర్వాత చెప్తాను. Next C B A T computer based aptitude test, అంటే సిబిటి టూ నుంచి సిబిటి త్రీకి వెళ్ళాలంటే టోటల్ పోస్టులకి వన్ is to eight అండి. అంటే ఒక జాబ్కి వచ్చి ఎనిమిది మందిని అయితే పిలవడం అనేది జరుగుతుంది.
మనం సైకోమెట్రీ అంటారు కదా, సిబిఐటి సిబిఐటి టెస్ట్కి అటెండ్ అవ్వాలంటే మస్ట్ అండ్ షుడ్గా కూడా మనకి విజన్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. లేకపోతే అది ఎగ్జామ్కి అయితే అలౌ చేయరు. ఆ తర్వాత మళ్ళీ merit list, document verification, medical examination అండి. ఓకేనా? ఇది సెలక్షన్ ప్రొసీజర్. అయితే సిబిటి టూకి సైకోకి Normalisation అనేది ఎలా చేస్తారనేది చూద్దామండి. Normalisation గురించి డిస్కస్ చేసే ముందు ఒకసారి చూడండి నెగిటివ్ మార్కింగ్ గురించి. సిబిటి వన్కి అండ్ సిబిటి టూకి అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉందండి. కానీ సిబిఐటికి అయితే నెగిటివ్ మార్కింగ్ లేదు. చూడండి, మార్క్ చేసి ఉంది. సైకోమెట్రిక్ అయితే నో నెగిటివ్ మార్క్స్ అండి. ఓకేనా? ఇదైతే క్లియరు. చూడండి, only the marks scored in part A shall be counted for short listing of candidate further stages for the recruitment process, provided candidate irrespective of community is able to secure qualifying marks. అంటే మనకంటే మెరిట్ లిస్ట్ కంట పార్ట్ ఏలో అంటే సిబిటి టూలో పార్ట్ ఏలో మార్క్స్ మాత్రమే క్యాలిక్యులేట్ చేస్తారండి. పార్ట్ బి అనేవి జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ అండి. అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్కి పార్ట్ బి అనేది ట్రేడ్ సిలబస్ అంటారు కదా, పార్ట్ బి ట్రేడ్ సిలబస్ అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే twenty C twenty twenty six point five marks వస్తే మీరు క్వాలిఫై అండి. అందులో ఎటువంటి రిజర్వేషన్ అనేది ఉండదండి. అందరికీ same, S C, S T, O B C, U R, E W S అందరికీ, లేడీస్కి సేమ్, అందరికీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది రావాల్సిందే. పార్ట్ బిలో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి గాను మీకు రా స్కోర్ అయితే twenty six point five marks వస్తే మీరైతే క్వాలిఫై అండి. ఓకేనా? ఇందులో ఎటువంటి మెరిట్ తీసుకోరు. ఇదిగోండి, సిలబస్ ఫర్ పార్ట్ బి అంటే part B is only qualifying nature. ఓకేనా? అది కూడా మీరు సెలెక్ట్ మీరు ఆన్లైన్ అప్లికేషన్లో పెట్టుకునేటప్పుడు మీరు సెలెక్ట్ చేసుకునే ట్రేడ్ బట్టి నుంచి మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. క్వాలిఫై పర్సెంటేజ్ ఎంత అంటే thirty five percentage all candidates irrespective of category and community. ఎటువంటి రిజర్వేషన్ కూడా లేదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కాబట్టి మనం పార్ట్ బి అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్. మీరు సెవెంటీ ఫైవ్ సెవెంటీ వచ్చినా క్వాలిఫై, సెవెంటీ ఫైవ్కి ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చినా క్వాలిఫై. కాబట్టి మనం క్వాలిఫైయింగ్ మార్క్స్ వరకు చదువుకొని మన ఫోకస్ ఎప్పుడు కూడా పార్ట్ ఏకి అయితే వెళ్ళిపోవాలండి. ఎందుకు? పార్ట్ ఏలో మార్క్స్ అనేవి మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అది ఇక్కడ Normalisation అనేది ఎలా చేస్తారు చూడండి. పార్ట్ ఏ అయిపోయిన తర్వాత సైకోమెట్రీ అండి, అంటే C B A T, computer based aptitude test అంటారు కదా. చూడండి, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏమైనా ఉంటే అందరికీ కూడా ప్రతి టెస్ట్ బ్యాటరీలో ఫార్టీ టూ మార్క్స్ అయితే రావాలండి ఖచ్చితంగా అంట. అంటే ఈచ్ టెస్ట్ బ్యాటరీలో ఎవ్రీ టెస్ట్ బ్యాటరీలో కూడా ఫార్టీ టూ మార్క్స్ అయితే రావాలి. అది లేకపోతే డిస్క్వాలిఫై అండి. ఇందులో కూడా ఎటువంటి రిజర్వేషన్ ఉండదు. సైకోమెట్రీలో నెగిటివ్ మార్కింగ్ అయితే అసలు ఉండే ఉండదండి. నెగిటివ్ మార్కింగ్ లేదు, రిజర్వేషన్ లేదు. కాబట్టి ఎందుకు రిజర్వేషన్ ఇక్కడ పెట్టలేదని అంటే సైకో అనేది రిజర్వేషన్కి సంబంధం లేదండి. ఎందుకనేసి అంటే మన ఎందుకంటే లోకో పైలట్ కానీ పైలట్ కానీ అనేవాడు ఎప్పుడూ కూడా వాళ్ళ డ్యూటీ టైంలో ఎలర్ట్గా ఉండాల్సి ఉంటుందండి. అందుకనేసి ఇక్కడ మార్క్స్ అనేవి ఎవరికి తగ్గించట్లేదు. Minimum forty two forty two marks కానీ ఈచ్ టెస్ట్ బ్యాటరీలు రాకపోతే వాళ్ళ వాళ్ళకి సిబిటీలో ఎన్ని మార్క్స్ వచ్చినా సరే you are the unfit for the assistant loco pilot job అండి. ఇకపోతే మెరిట్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారంటే చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అంట సిబిటి టూలో పార్ట్ ఏలో సిబిటి టూ సిబిటి టూలో పార్ట్ ఏ నుంచి అయితే సెవెంటీ పర్సెంటేజ్ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసి సైకోమెట్రీలో థర్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసి ఈ రెండింటికి కలిపి Normalisation అయితే తీస్తారండి. కాబట్టి మీకు సిబిటి టూ పార్ట్ బిలో ఈ ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చినాయి అవసరం లేదు. కానీ ఇక్కడ సైకోమెట్రీలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా సరే టోటల్ Normalisation పర్సంటేజ్ మార్క్స్ అయితే యాడ్ అవ్వడం అనేది జరుగుతుందండి. స్కోర్ పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. మన ఫోకస్ ఎక్కడ ఉండాలి? సిబిటి టూలో పార్ట్ ఏలో ఉండాలి. మళ్ళీ చూడండి క్లియర్గా, సిబిటి వన్ అయితే ఎలాగో క్లియర్ చేస్తారు. సిబిటి టూలో పార్ట్ ఏలో మనకి ఎక్కువ స్కోర్ రావాలి. సిబిటి టూలో పార్ట్ ఏలో ఎక్కువ స్కోర్ రావాలని అంటే చూడండి ఇక్కడ సిలబస్ చూద్దాం. సిబిటి వన్ సిలబస్ ఇది. సిబిటి టూ చూడండి, సిలబస్ చూసుకుంటే కనుక మ్యాథమెటిక్స్ మీరు ఆల్రెడీ సిబిటి వన్కి, గ్రూప్ డికి, ఎన్టీపీసీకి, ఆర్పిఎఫ్కి, టెక్నీషియన్స్కి అన్నిటికీ కూడా కలిపి అయితే ప్రిపేర్ అవుతున్నారు. Mathematics okay, reasoning okay. ఇంకా మనం కొత్తగా ఆడింది ఏంటంటే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అండి. ఇవైతే ఫార్టీ మార్క్స్కి ఉంటుందండి. మీరు ఇక్కడ ఇది చదివితే టెక్నీషియన్ గ్రేడ్ వన్లో కూడా సేమ్ సిలబస్ అనేది జరుగుతుంది. మనకి పార్ట్ ఏలో సిబిటి టూ పార్ట్ ఏలో స్కోర్ డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అయితే బేసిక్ ఇంజనీరింగ్ అండ్ సైన్స్ అండి. ఓకేనా, అదైతే బాగా చదువుకోండి. ఇకపోతే పార్ట్ బి అనేది ఎవరి ట్రేడ్ వాళ్ళదే కాబట్టి జస్ట్ క్వాలిఫై నేచర్ కాబట్టి ఎలా క్వాలిఫై అయిపోతారు. ఇక్కడ సైకోమెట్రీ అయితే మాత్రం కంపల్సరీ ఫార్టీ టూ మార్క్స్ అయితే ఈచ్ టెస్ట్ బ్యాటరీలో రావచ్చండి. Sir test battery test battery అంటే టెస్ట్ బ్యాటరీ ఏంటంటే చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవి వచ్చి మనకి ఫైవ్ టెస్ట్ బ్యాటరీస్ అండి. Memory test, depth perception test, following directions test, observation test, speed test అండి. ఫస్ట్ మెమరీ టెస్ట్లో ఫైవ్లో ఏదో ఒకటి ఇస్తాడు. సెకండ్ దానిలో ఏవో రెండు రెండిట్లో ఒకటి ఇస్తాడు. నెక్స్ట్ డైరెక్షన్ టెస్ట్లో మూడిట్లో ఏదో ఒకటి ఇస్తాడు. నెక్స్ట్ అబ్జర్వేషన్ టెస్ట్లో కూడా నాలుగిట్లో ఏదో ఒకటి ఇస్తాడు. స్పీడ్ టెస్ట్లో కూడా రెండిట్లో ఏదో ఒకటే ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా, ఈ వీటిని టెస్ట్ బ్యాటరీస్ అంటారు. ఇందులో ఈచ్ టెస్ట్ బ్యాటరీ కూడా ఫార్టీ మార్క్స్ అనేవి కంపల్సరీ రావాలి. ఇందులో ఎటువంటి రిజర్వేషన్ లేదు, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేదు.
నేను సైకో గురించి అయితే క్లియర్గా చెప్తానండి మీకు. నాకు సైకో గురించి ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. మీరు సిబిటి టూ క్లియర్ అయిన తర్వాత మీకు టెక్నిక్స్ కూడా నేను క్లియర్గా చెప్తాను. నా దగ్గర మెటీరియల్ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మీ ఫోకస్ అంతా కూడా సిబిటి వన్కి ప్రిపేర్ అవుతున్నప్పుడే సిబిటి టూలో పార్ట్ ఏకి అయితే ఈక్వల్గా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. పార్ట్ ఏలో ఎక్కువ స్కోర్ వస్తేనే మీరు ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉంటారు. సైకో క్వాలిఫై అయినా సరే, నేను ఇప్పుడు సైకో క్వాలిఫై అయ్యాను కానీ నాకు జాబ్ లేదు. ఓకేనా? మీకు అసిస్టెంట్ లోకో పైలట్స్ గురించి ఎలాంటి డౌట్స్ అయినా సరే కామెంట్ సెక్షన్లో అడగండి. దాని గురించి అది ఎన్ని వీడియోలు చేయమన్నా చేయడానికి రెడీ అండి. రీసెంట్గా మా డిపార్ట్మెంట్లో, రైల్వే డిపార్ట్మెంట్లో జీడీసీ ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఎగ్జామ్ అయితే బాగా రాశాను, కానీ దురదృష్టవశాత్తు కొన్ని అనివార్య కారణాల వల్ల బోర్డు అనేది ఎగ్జామ్ని రద్దు చేయడం జరిగిందండి. నేను ఎందుకు ఏఎల్పి గురించి మీకు ఎలాంటి డౌట్ అని అడగమంటానంటే, నేను కూడా ఆల్రెడీ ఏఎల్పి ఎగ్జామ్కి అయితే నేను ప్రిపేర్ అవుతున్నానండి. కాబట్టి అంతకుముందు సైకో వరకు వెళ్ళాను, ఇప్పుడైతే ఎలా నేను ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఎక్కడ తప్పు చేయకూడదు నాకు తెలుసు. కాబట్టి నాతో పాటు మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే మీకు డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా? వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. మీకు సైకో గురించి కానీ, మీకు ట్రేడ్ సిలబస్ నాదైతే ఫిట్టర్ సిలబస్ ఉంటుంది. నేనైతే ఫిట్టర్ సెలెక్ట్ చేసుకుంటాను ఇప్పుడు కూడా. ఫిట్టర్ గురించి కానీ, ఏఎల్పి గురించి, ఎగ్జామ్ ప్రాసెస్ గురించి కానీ, సెలక్షన్ ప్రొసీజర్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు అడగండి. నేను ఎన్ని వీడియోలు చేయడానికి రెడీగా ఉంటాను. ఓకేనా? ఇంకా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కదా, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you. A L P గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే అడిగి మరీ తెలుసుకోండి. చెప్పడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. Okay, thank you for watching అండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.